హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా హెల్పింగ్ చేయడానికి 10,000 ఖర్చు పెడతారు, 20,000 ఖర్చు పెడతారు, లేకపోతే 50,000 ఖర్చు పెడతారు. ఇంకా ఇంకా మంచి పర్సన్స్ అయితే 75,000 ఖర్చు పెడతారు. కానీ నేను ఇప్పటికి చాలా డబ్బులు ఖర్చు పెట్టాను. అవి కాకుండా డైరెక్ట్గా 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాలనుకుంటున్నా. ఎలా ఖర్చు పెట్టాలనుకుంటున్నానంటే, రోడ్ సైడ్ బిజినెస్ చేస్తారు కదండి చిన్న చిన్న బిజినెస్ పర్సన్స్, వాళ్ళకి నేను 1,00,000 రూపాయలు ఇవ్వాలనుకుంటున్నా. ఎలా ఇవ్వాలనుకుంటున్నా అంటే, 4 సిటీల్లో 25,000, 25,000, 25,000, 25,000 అలా 4 సిటీలు ఎంచుకోబోతున్నాను. సో ఫాలోవర్స్ మీరే చెప్పండి ఏ సిటీలో పెట్టమంటారో ఆ సిటీలో దగ్గరికి వెళ్ళి నేను అక్కడ కొంతమంది మన ఫాలోవర్స్తోని హెల్పింగ్తోని ఒక సిటీలో 25,000 లెక్క ఖర్చు పెట్టుకుంటున్నాను. నాది వైజాగ్ కాబట్టి ఒక వైజాగ్ మాత్రం సెలెక్ట్ నేనే చేసుకుంటున్నాను. ఇంకా మిగతా 3 సిటీలు మీరు ఎక్కడ ఎక్కువ ఎక్కడ కామెంట్లు చేస్తారో అక్కడికి వెళ్ళి నేను చేయాలనుకుంటున్నాను. ఈ వైజాగ్ సిటీలో 25,000 ఖర్చు పెట్టబోతున్నా. వైజాగ్లో కూడా నాకు చాలామంది హెల్పింగ్ చేయాలి. ఏ హెల్పింగ్ అంటే మీరు చెప్పండి ఎవరికి పర్సన్స్ ఎక్కడ పర్సన్స్ చేయాలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక టీంలా సెట్ చేసుకొని మనం చేయబోతున్నాం. వైజాగ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఇంకో 3 సిటీస్ ఏపీలో ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళి వస్తున్నాను. సో గుర్తుపెట్టుకోండి, మనం ఓన్లీ బిజినెస్ చేసే పర్సన్స్కి మాత్రమే ఇవ్వాలనుకుంటున్నా. ఇంకా వేరే పర్సన్స్కి ఎవరికి హెల్త్ బాగోకపోయినా హాస్పిటల్లో ఉన్న ఎవరికి కూడా ఇవ్వాలనుకుంటున్నా, ఇవ్వలేని అనుకోవడం లేదు. ఎందుకంటే నేను ఒక బిజినెస్ పర్సన్ కాబట్టి యాజ్ ఏ బిజినెస్ పర్సన్గా రోడ్ల మీద చేసిన ఎండల్లో కష్టపడితే ఎంత బాధ ఉంటుందో నాకు బాగా తెలుసు. సో కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు కావాలనుకుంటున్నా. ఎటువంటి సపోర్ట్ కావాలంటే ఇప్పుడు మీరు సిటీలో పెంచుకున్న తర్వాత ఆ లోకల్ ఉన్న పర్సన్స్ ఎవరికైతే మీరు ఎంచుకుంటారో వాళ్ళ పర్సన్స్కి 2,000 నుంచి 5,000 రూపాయలు చొప్పున లెక్క ఒక సిటీలో 25,000 ఖర్చు పెట్టాలనుకుంటున్నాను. సో కాబట్టి ఇంకెందుకు లేటు, మీరు నాకు సపోర్ట్ ఇచ్చి నాకు ఇంకా ఎక్కువ సపోర్ట్ ఇస్తే ఇలాంటి డబ్బులు ఇంకా చాలా అంటే చాలా చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు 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 వచ్చిన ఇన్కమ్లో 30% ఖర్చు పెట్టాలనుకుంటున్నాను. కాబట్టి మీ సపోర్ట్తో నేను మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఎక్కువ చేయగలను. కాబట్టి నాకు మీ సపోర్ట్ ఎక్కువ కావాలనే ఉద్దేశం మీద మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends.